ఆత్మీయ సమ్మేళనం. ఇందులో అక్కడ మాట్లాడినటువంటి సందర్భం ఏంటంటే, రాష్ట్రంలో దళితుల మీద జరిగేటువంటి దాడులు, వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, వాటి నుంచి మన జాతిని ఎలా కాపాడుకోవాలి, అలాగే దాడులు జరిగిన సందర్భంలో అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడకుండా ఉండడానికి కారణాలు ఏంటి అనే వాటి మీద మేము ఈరోజు ఉదయం ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అలాగే అక్కడి నుంచి ప్రెస్ వాళ్ళు కూడా తెలియజేసిన ఒకటే, ఈ రోజు నుంచి ఇలాంటి దాడుల నుంచి మా జాతిని మేము కాపాడుకోవడం కోసం ఒక జేఏసీగా ఏర్పడి జేఏసీగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడ ఎవరి మీద దాడులు జరిగినప్పటికీ అక్కడ మేము నిలబడి వాళ్ళకి అండగా పోరాటం దిశగా, ఉద్యమ దిశగా పనిచేయాలని అక్కడ ప్రెస్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. అయితే అక్కడ నుంచి ఇక్కడ నెల్లూరుకు రావడం జరిగింది. నెల్లూరులో ముఖ్యమైన నాయకులతో మాట్లాడి ఈ కార్యాచరణ, ఉద్యమ కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాం. సంతోషం. అలాగే ఇంతకు ముందు కూడా పెద్దలు చెప్పినట్టు ఈ ఉద్యమ కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాము, కానీ అది కొనసాగింపులో కొంత జాప్యం జరిగిన కారణంగా ఇక మీదట ఈ రోజు నుంచి కూడా కొత్త కొత్త నాయకులతో కానీ కొత్త సంఘాలతో కానీ మాట్లాడుకుని పరిపూర్ణమైనటువంటి జేఏసీని ఏర్పాటు చేసి జాతిలో చైతన్యం తేవడానికి కావచ్చు, అలాగే మన జాతి మీద జరిగే దాడుల మీద మన గొంతెత్తి మాట్లాడడానికి ఒక సైన్యాన్ని తయారు చేయాలని పెద్దలు తీర్మానం చేయడం జరిగింది. అందుకు కూడా సంతోషం. అయితే ఇక్కడ నేను చిన్న వయసు అయి ఉండొచ్చు, ఒక 10 ఏళ్ళ నుంచి ఉద్యమాల్లో పనిచేస్తున్నాను. కొన్ని సందర్భాల్లో చాలా చాలా సీనియర్ నాయకులతో కలిసి పనిచేశాను, అన్ని చోట్ల తిరిగాను. అయితే ఇక్కడ నేను గమనించింది ఒకటే, మన నాయకులు మన కమ్యూనిటీ అనుకునే వ్యక్తులే కొన్ని సందర్భాల్లో కొంత మనల్ని పక్కన పెట్టడం కావచ్చు, అలాగే మన మీదే ఆధిపత్య వర్గాలు ఎలాంటి ప్రవర్తన చూపిస్తారో అలాంటి ప్రవర్తన మన దగ్గర కూడా ఉందనేది మన పెద్దలు గ్రహించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఈ ఉద్యమం ముందుకెళ్ళట్లేదు అంటే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు మనతో కలిసి రావట్లేదు, ఈ రోజు వచ్చినటువంటి వ్యక్తులు మళ్ళీ రావట్లేదు, ఎందుకు రావట్లేదు? దీన్ని మనందరం కూడా ఆలోచించాలి.
ప్రతిరోజు సుమారుగా నెల్లూరులో జరిగేటువంటి ప్రతి మీటింగ్ లో నేను వస్తున్నాను, ప్రతి మీటింగ్ గమనిస్తున్నాను, ప్రతి మీటింగ్ లో నేను మాట్లాడి వెళ్తున్నాను. అయితే ఏ మీటింగ్ కూడా వచ్చినటువంటి 100 మంది, వచ్చినటువంటి 50 మందినే చూస్తున్నానే కానీ కొత్తగా వ్యక్తులు ఎవరు రావట్లేదు. ఈ నాయకులు అని చెప్పుకునేటువంటి మనమే కనిపిస్తున్నాం తప్ప కొత్త కొత్త వ్యక్తుల్ని ఈ నిర్మాణం చేయలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఒకవేళ ఈ నాయకులు ఏమన్నా బలమైనటువంటి నిర్మాణం చేస్తున్నామా అంటే అది కూడా శూన్యమే నాకు తెలిసి. అయితే కొన్ని సందర్భాల్లో మనం వాయిస్ ఇస్తున్నాం, కొన్ని సందర్భాల్లో మనం మన వంతు మనం ఖండిస్తున్నాం, అంతే సరిపోదు. ఎందుకంటే 5000 సంవత్సరాల బానిసత్వంలో ఉన్నటువంటి ఈ జాతి ఈ రోజుకి ఈ రోజు ప్రశ్నిస్తేనో ఎదురు మాట్లాడితేనో అవతల వ్యక్తులు మనకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఉద్యమం అనేది ఆ ఉద్యమ తీవ్రత, పోరాట పటిమ బలంగా తయారైనప్పుడు మాత్రమే సమాజం మనల్ని గుర్తిస్తుంది. ఈరోజు దళితుల ఆత్మీయ సమ్మేళనం అని ఒక ప్రోగ్రాం అక్కడ చేస్తే అక్కడ మన ఉనికి కనిపించలేదు, పూర్తిగా మన ఉనికి కనిపించలేదు. నిన్న నాకు పోలీసులు ఫోన్ చేశారు మోగుల మండలం నుంచి, మాట్లాడారు. అయితే మీరు వచ్చే క్రమంలో అక్కడ ఏదైనా సంఘటన జరిగితే బాధ్యత మీరే తీసుకోవాల్సి వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా నిర్వర్తించుకోండి. నేనేమనుకున్నానంటే అక్కడ వచ్చే క్రమంలో బలంగా ఉంటారు మన జాతి అంటే తెల్లగుట్టలో జరిగినటువంటి దాడి చాలా అమానమైనటువంటి దాడి, అది రాష్ట్రంలో చూసింది. అంటే కత్తులతో పొడవలేదు, చంపలేదు, రేపులు చేయలేదు, అదొకటే జరగాలి, మిగిలినది జరిగాయి. ఒక గ్రామం మొత్తానికి, గ్రామంలో ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ మొత్తాన్ని అటాక్ చేయడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక కుటుంబం మీద దాడి జరగడం కాదు, అది రెండు కుటుంబం, ఒక వ్యక్తి మీద దాడి జరగడం కాదు, ఒక కాలనీ మొత్తం మీద దాడి జరిగింది. సామూహికంగా మొత్తం వచ్చి దాడి చేశారు. ఇలాంటి వాటి మీద మనం ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నామంటే మన పాత్ర ఎలాంటిదో ఈరోజు చూసాం. కాబట్టి పాలకొండ ఉద్యమాల వల్ల, పాలకొండ ఉద్యమాలు చేస్తే ఏ రోజు కూడా మనకు ఫలితం అనేది దక్కదు. పెద్దలు అర్థం చేసుకోవాలి. ఒకవేళ మన ఉద్యమ కార్యాచరణ ఏర్పాటు చేసిన సందర్భంలో దాన్ని ఒక పటిష్టమైనటువంటి ఏర్పాటు చేసి కొద్ది కాలం నడిపినా కూడా ఆ రోజు బొత్స తారకం కావచ్చు, కత్తి పద్మారావు కావచ్చు, మహానుభావులు ఈరోజు వాళ్ళు చరిత్రలో నిలిచిపోయారు, చరిత్రలో నిలిచిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు ఏమన్నా మనకి దాడులు ఆగుతున్నాయా? దాడులు ఎక్కడ ఆగట్లేదు. కాకపోతే మనకు కనిపిస్తుండేది కారణం చేడు చుట్టూ అంటున్నాం, అలాంటివి వేలు జరగడం మనకు ప్రతి చోట. కానీ బయట కనిపించేది కొన్ని మాత్రమే. అంటే అంత ప్రభావం ఎందుకు మనకు కనిపించట్లేదంటే ఉద్యమాలు చేసేటువంటి నాయకులు మనలో రావట్లేదు.
లేదంటే కత్తి పద్మారావు లాంటి వ్యక్తులు, లేకపోతే బొత్స లాంటి వ్యక్తులు ఉండుంటే ఇప్పుడు అంతకన్నా పెద్ద ఉద్యమాలు చేయొచ్చు. కానీ గమనిస్తున్నాం కదా, ఒక ఊరు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక ఊరు కాదు, డైరీలో రాసుకుంటున్నాము, పేపర్లో చూస్తున్నాము, ప్రతి చోట అనేకమైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మనం ఏం చేస్తున్నాం, మీటింగ్ అనుకున్న సందర్భంలో రెడీ ఇక్కడికి రావడం, మాట్లాడుకోవడం, నలుగురికి నాలుగు మాటలు చెప్పాడు, వెళ్ళిపోవడం. అంటే మనం కూడా మన శరీరాన్ని సుఖానికి అలవాటు చేసుకునేలా ప్రవర్తిస్తున్నామే తప్ప కష్టపడి ఈ ఉద్యమాన్ని నిర్మించేటువంటి బాధ్యత తీసుకోలేదనేది నేను పూర్తిగా నమ్ముతున్నాను, బలంగా నమ్ముతున్నాను. నాకు ఈ ఇక్కడ ప్రతి చోట సోమవారం రోజు గ్రీవెన్స్ లో కనిపిస్తాము, తర్వాత ఇంట్లో ఉంటాము. దానివల్ల ఫలితాలు ఏమి నాకేం కనిపించట్లేదు. ఇవి కాదు మన ఫలితాలు కావాల్సింది. ఫీల్డ్ మీద జాతి ఎదుర్కొనేటువంటి ఎన్నో కష్టాలు కావచ్చు, జాతి మీద జరిగే దాడుల మీద కావచ్చు, అక్కడ ఫీల్డ్ మీదకి వెళ్ళి డైరెక్ట్ గా మనం ఎదుర్కొనేటువంటి తత్వాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ విధంగా మనందరం కూడా తయారవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యాచరణ ఉద్యమ కార్యాచరణ కాబట్టి ఈ కార్యాచరణ కూడా ఒక బలమైనటువంటి కార్యాచరణ అందరితో మాట్లాడి ఒక 10 రోజులు లేట్ అయినప్పుడు కూడా ఏదో పాలకొల్లు ఉద్యమంగా కాకుండా ఒక జేఏసీగా ఏర్పడిన సందర్భంలో ఈ జేఏసీ ఇంత వీక్గా ఉంటే కరెక్ట్ కాదని మనం ఆలోచించుకోవాలి. జేఏసీ ఎలా ఉండాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలంగా ఒక కూటమి ఏర్పడింది. సారీ, ఎస్సీ ఎస్టీ అందరూ ఒక కూటమి, ఒక బలంగా ఒక ఆర్గనైజేషన్ ఏర్పడ్డారు. కాబట్టి అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికార వర్గంలో కూడా మన బలాన్ని తెలియజేసేలా ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి మనం ముందుకు వెళితే బాగుంటుందని నేను నమ్ముతున్నాను. అలాగే సరే, ఈ కార్యక్రమం గురించి నేను నా సలహాలు సూచనలు పెద్దలు తెలియజేశాను. ఈ కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయాలు కూడా పరిగణలోకి తీసుకొని దీన్ని నేను చెప్పిన ప్రతి ఒక్క బలాన్ని కూడా వర్గాలకు తీసుకొని పనిచేస్తానని ఆశిస్తూ సేవ చేసుకుంటాను.